బైక్ లో. తర్వాత ముందు ఇంకొక ఇద్దరు ఉన్నారు బైక్ లో, వాళ్ళిద్దరు ఫాలో అవ్వకుంటూ వచ్చారు. ఆంజనేయ స్వామి టెంపుల్ దాటిన తర్వాత ఒక పదహైదు ఇరవై మంది పిల్లలు ఉన్నారు, మొత్తం అంతా బిలో ట్వంటీ ఫైవ్ ఇయర్స్. బైకులు పెట్టుకొని స్కూటీలు పెట్టుకొని కర్రలు పట్టుకొని ఉన్నారు. నాకు డౌట్ వచ్చి వెనక్కి తిరిగి వెళ్ళిపోదాము అని చెప్పి, దాడి జరగబోతుందని చెప్పి వెనక్కి తిరగబోతుంటే వెనకాల నుంచి కర్రతో కొట్టారు. కర్రతో కొట్టి కింద పడిపోయాను. ఇంకా హెడ్ ఇంజరీ ఎక్కడ అవుతుందో అని చెప్పి చేతులు అడ్డం పెట్టాను, కాళ్ళు చేతులు తలకి ఇష్టం వచ్చినట్టు కొట్టారు. ఈ చెయ్యి వచ్చేసి మూడు ఫ్రాక్చర్స్ అయ్యింది, కాలుకు కూడా ఫ్రాక్చర్ అయ్యింది, ఈ ఫింగర్ కూడా ఫ్రాక్చర్ ఉంది మొత్తము.
అంటే ప్రధానంగా ఈ మోటో అంటే దేనికి, దీనికి ప్రధాన కారణం ఏంటనుకుంటున్నారు మీరు?
నేను జిల్లా Telugu Desam party social media incharge కూడా పనిచేశాను గతంలో. తర్వాత వచ్చి నేనంతా ఏమన్నా వాస్తవాలు మాట్లాడుతుంటాను, ఏ పొలిటికల్ గా ఏం జరిగినా కూడా ఈ పార్టీ ఆ పార్టీలో ఎక్కడ తప్పు జరిగినా నేను చేస్తుంటాను. అది కొంతమంది జీర్ణించుకోలేక జరిగింది. మన రీసెంట్ మీద పేపర్ కటింగ్స్ వస్తే పోస్ట్ పెట్టాను. దానికంటే ముందు వైసీపీ నుంచి వచ్చిన వాళ్ళకి టీడీపీ ప్రధాన కార్యదర్శి పదవులు ఇస్తున్నారు అని చెప్పేసి పోస్ట్ పెట్టాను. అది విత్ ప్రూఫ్స్ తోటి ఇంతకుముందు మోసాలు చేసినట్టువి, చీటీలు వేసి చేసినట్టువి అవన్నీ పేపర్ కటింగ్స్ ఉంటే అన్ని తీసిపెట్టి పోస్ట్ చేశాను. ఇది పొలిటికల్ గా కావాలనే ఇది దాడి చేశారు నా మీద. రెండు రోజుల నుంచి రెక్కి నిర్వహించినట్టున్నాను, నేను ఏ రూట్లో వెళ్తున్నాను, ఏం చేస్తున్నాను అని చెప్పేసి చేసి కరెక్ట్ గా నైట్ పదకొండు గంటలకు నేను ఇంటికి వెళ్తున్నప్పుడు దాడి చేశారు. అంతకు ఆరు నెలల ముందు శ్రీరామ్ నగర్ లో అతను ఆ, నీకు ఒకసారి పడాలరా, పడితే కానీ నువ్వు మాటను అని చెప్పేసి పబ్లిక్ పోస్ట్ లోనే కామెంట్ లో పెట్టారు. తర్వాత భరతిజం అని ఫేక్ అకౌంట్ ఒకటి పెట్టుకున్నారు. ఆ ఫేక్ అకౌంట్ తోటి ఇష్టం వచ్చినట్టు మాట్లాడడము, నా పోస్ట్ లో కామెంట్లు చేయడము, ఫేక్ అకౌంట్ కాకుండా ఒరిజినల్ ఐడితో వస్తే నేను అన్నిటికీ సమాధానం ఇస్తానని చెప్పేసి అన్నాను నేను. వాళ్ళు ఇష్టం మాట్లాడేది ప్యూర్లీ ఇది రాజకీయ కక్షతోటి చేస్తారు. టీడీపీలో నేను గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. తెలుగు యువత మండలాధ్యక్షుడిగా పనిచేశాను శ్రీశైలంలో. తర్వాత ఇక్కడ కర్నూలులో తెలుగు యువత జిల్లా కార్యవర్గ సభ్యుడిగా చేశాను. తర్వాత పార్లమెంటు సోషల్ మీడియా ఇన్ఛార్జ్ కూడా పనిచేశాను నేను. నేను వచ్చేసి విష్ణువర్ధన్ రెడ్డి గారి దగ్గర నేను మీడియా అంతా చూసుకుంటుంటాను నేను. ఆయన కొడుకు రాజవర్ధన్ రెడ్డి ఉన్నప్పుడు వాళ్ళ ఫొటోస్ వీడియోస్ తీయడము, వాళ్ళ పొలిటికల్ గా మొత్తం అంటే ప్రచార కార్యక్రమంలో మొత్తం నేనే చూసుకుంటూ ఉండేవాడిని.